సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తం ఏడు ఎకరాలు ఒకటే బిట్టు. ఏడు ఎకరాలు ఒకటే బిట్టు. మన హైదరాబాదు సిటీ నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది. మన హైదరాబాదు సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నూట ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుందండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, commercial properties, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ చెల్లుపు హైదరాబాద్ సిటీ నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుందండి. ఏడు ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము ఎనిమిది లక్షల రూపాయలు. ఒక ఎకరము ఎనిమిది లక్షల రూపాయలు. పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా, మీరు ఏదైనా ప్రాపర్టీస్ కొనాలన్నా దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. ప్లీజ్ సార్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కిన తర్వాత ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే మన మూడు రాష్ట్రాల్లో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నేను independent houses, duplex house, open plots, commercial properties, agriculture lands, all properties, different different properties మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబరు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటేనే నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ లేకపోతే నా వాట్సాప్కి షేర్ చేయకండి సార్. ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ విలేజ్లో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా, లేదా ఏ ప్రాపర్టీ కావాలా, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number. Thank you sir, thank you very much. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.
Sir good evening sir.
Good evening sir.
Sir అది ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఈ ల్యాండ్ హైదరాబాదు సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
నూట ముప్పై ఐదు కిలోమీటర్లు.
హైదరాబాదు సిటీ నుండి ఈ ల్యాండ్ నూట ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
ఈ ల్యాండ్ తెలంగాణ స్టేటా కర్ణాటక స్టేటా?
Karnataka state sir.
Okay. Land రీ అంటే ఈ ల్యాండ్ తెలుగు వాళ్ళదా కన్నడ వాళ్ళదా?
కన్నడ వాళ్ళది సార్.
ల్యాండ్ కన్నడ వాళ్ళదే.
అవును సార్.
ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా పిత్రాజితం సార్?
పిత్రాజితం సార్.
పిత్రాజితం ల్యాండ్.
అవును సార్. అవును.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇది మొత్తం ఏడు ఎకరాలు సార్.
మొత్తం ఏడు ఎకరాలు.
అవును సార్.
ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
ఎనిమిది చెప్తున్నారు సార్. కూర్చుంటే నెగోషియబుల్ మనకి ఏమన్నా తక్కువ కావచ్చు అని.
ఓకే, ఒక ఎకరం ఎనిమిది లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే నెగోషియబుల్.
అవును. అవును సార్. అవును. అవును సార్.
ఓకే, నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Black soil sir.
Full black లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
Full black sir. Full black sir.
Full black. ఈ ఇప్పుడు ఈ ఈ ఏడు ఏడు ఎకరాల ల్యాండా?
అవును సార్. అవును సార్. అవును.
ఓకే, ఈ ఏడు ఎకరాల ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
ఉన్నది సార్. కరెంట్ ఉన్నది.
ఓకే, బోర్లు ఉన్నాయా?
బోర్లు లేవు సార్.
బోర్ లేవు. ట్రాన్స్ఫార్మర్ ఉందా?
లేదు సార్. దీనికి పక్క నుండి కరెంట్ పోయింది అనమాట. స్తంభాలు వెళ్ళి అని.
అంటే ఓన్లీ కరెంటే ఉంది ఈ లైన్ ఈ ల్యాండ్లో.
అవును సార్. అవును సార్.
ఓకే, ఈ ల్యాండ్ అయితే పిత్రాజితం ల్యాండ్.
అవును సార్.
ఈ ల్యాండ్ అసైన్మెంట్ ఎట్లా?
లేదు సార్. రిజిస్ట్రీ రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్.
ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ పక్కా డాక్యుమెంట్ క్లియర్, రిజిస్ట్రేషన్ ల్యాండ్.
అసైన్మెంట్ కాదు. అవును సార్. అవును సార్.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఎ- ఎటువంటి ఇబ్బంది పరంగా లేదు.
ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగా మట్టి రోడ్ ఫేసింగా?
మట్టి రోడ్ ఫేసింగ్ సార్.
మట్టి రోడ్ ఫేసింగ్. అంటే తార్ తార్ రోడ్ నుండి మట్టి రోడ్డుకి ఎంత దూరం ఉంటుంది?
అవును సార్. ఒక హాఫ్ కిలోమీటర్ సార్.
అంతే హాఫ్ కిలోమీటరేనా?
అవును సార్. అవును సార్.
ఓకే. ఈ ఈ మట్టి రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు?
ఉంటుంది సార్. దగ్గర దగ్గర మూడు వందలు నాలుగు వందల అడుగులు ఉంటుంది.
చాలా పెద్ద రోడ్డు అయితే, మూడున్నర మూడు వందల నాలుగు వందలు చాలా పెద్ద రోడ్డు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఈ ఎనిమిది ఎకరాల ల్యాండ్లో ఏమేమి పంటలు వేస్తున్నారు?
కంది ఆ, ఇంతకు ముందు మినుము పెసరు ఉండే సార్ అందులో. ఇప్పుడు కంది ఉన్నది ప్రస్తుతానికి. ఇది ఆరు నెలలకు వస్తుంది కదా పంట. ఇప్పుడు కంది ఉన్నది సార్.
ప్రజెంట్ కంది వేస్తున్నారు.
అవును సార్. అవును.
ఇంకా ఈ చుట్టుపక్కల ఇంకా ఏమేమి పంటలు వేస్తుంటారు సార్?
మొత్తము అరటి తోటలు ఉన్నాయి సార్. మ, చెరుకు పండిస్తారు. ఆ అరటి అరటి ఫేమస్ అంటే ఆ ఏరియా మొత్తం బెల్ట్ అరటి తోటలు అన్నమాట.
అరే అరే అరటి తోటలు ఎక్కువ వేస్తుంటారు.
అవును సార్. అవును సార్.
ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్లో మన బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్?
ఫుల్ వాటర్ పడతాయి సార్. పెద్ద పక్కనే.
ఎన్ని ఎన్ని అడుగుల్లో పడతాయి వాటరు?
ఆ, మనకు వంద వంద యాభై అడుగులకే ఫుల్ ఫోర్ ఇంచ్ వాటర్ వచ్చేస్తాయి సార్.
అంటే యాభై నుంచి వంద అడుగుల్లో వాటర్ పడిపోతాయి.
అవును సార్. అవును సార్.
ఓకే, హైదరాబాద్ సిటీ నుంచి నూట ముప్పై కిలోమీటర్ వస్తుంది.
అవును సార్. అవును సార్.
పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుంది.
అవును సార్. అవును సార్.
రైతు బంధు వస్తుందా?
రైతు బంధు అంటే ఇప్పుడు మోదీ పైసలు వేస్తున్నారు కదా సార్.
మోదీ పైసలు వస్తుంది వస్తుంది.
ఆ, అవి వస్తున్నాయి సార్.
ఓకే, రైతు బంధు అయితే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
అవును సార్.
ఇంకోటి సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు?
త్రీ మంత్స్ టైం ఇస్తారు సార్.
మూడు నెలలు టైం ఇస్తారు.
అవును సార్, అవును.
దాని వరకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏమి ఇబ్బంది లేదు.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
గుల్బర్గా జిల్లా సార్.
గుల్బర్గా జిల్లా.
అవును సార్.
ఏ మండలం వస్తుంది?
చించోలి తాలూకా సార్.
సించుల్లో తాలూకా. ఏ విలేజ్ వస్తుంది?
ఆ, ఐనొల్లి మండలం సార్.
ఐనొల్లి మండలం.
అవును సార్, అవును.
ఈ ల్యాండ్కు సిటీలు ఏమేమి దగ్గరలో ఉన్నాయి?
Chincholi sir, taluka Chincholi ten kilometres sir.
Okay, Chincholi నుండి ఈ ల్యాండ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
అవును సార్, అవును సార్.
ఓకే, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్.
అవును సార్, అవును సార్.
ఎనిమిది ఎకరాలు, ఏడు ఎకరాలు ఒకటే బిట్టు, ఎనిమిది ఎకరాలు ఎనిమిది సారీ సారీ ఏడు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం
అవును సార్, ఏడు ఎకరాలు సార్. ఒక ఎకరం వచ్చి మనకు ఎనిమిది లక్షలు చెప్తున్నారు సార్.
ఎనిమిది లక్షలు చెప్తారు, కూర్చుంటే negotiable.
అవును, negotiable sir.
Okay, thank you information sir, thank you.
Okay sir, okay.
Okay right.